హలో హాయ్ అండి, welcome back to my channel Anushatalks. So ఈరోజు ఏంటంటే మనము dabbakayapokimpu చేద్దాము. ఇది ప్యూర్ బ్రాహ్మిన్ స్టైల్ అండి. మీకు వాటర్ లేకుండా dabbakaya pokkimpu ఎలా చేసుకోవాలి అన్నది తెలుస్తుంది. ఇది స్వీట్ అంటే కొంచెం తీపి పులుపు అన్నీ తగులుతూ ఉంటాయి. సో ఈ పచ్చడికి ఒక dabbakaya తీసుకున్న, చిన్న మీడియం సైజు. నేను ఆల్రెడీ ఇది కట్ చేసేసిన తర్వాత వీడియో తీయాలనుకున్నాను కాబట్టి సో అప్పుడు గుర్తొచ్చింది. సో అప్పుడు వీడియో తీస్తున్నా. పైన ముచ్చుకలు అటు ఇటు తీసేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని గింజలు సపరేట్ తీసేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ముక్కలు తీసుకోండి. పెద్ద సైజ్ అంటే పెద్ద సైజ్ తీసుకోండి, మీరు తీసుకునే దాన్ని బట్టి. ఇది ఏంటంటే మనకి చిన్న సైజ్ అనుకోండి, మనకి dosa, idli ఇంక ఏ టిఫిన్స్ చేసుకున్నా కానీ బాగా బాగా ఉంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, ఇంకా పెరుగన్నంతో తింటే ఇంకా బాగుంటుంది. సో పచ్చిమిరపకాయలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం కదా దబ్బకాయలు, ఇలాగే పచ్చిమిరపకాయలు కూడా పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకోలేకపోయినా కానీ పిన్నీస్తో ఇలా ఇలా గుచ్చుకున్నారనుకోండి, ఈ ఏవైతే ఈ మన ఫ్లేవర్స్ ఉంటాయో ఫ్లేవర్స్ అన్నీ దానిలోకి వెళ్తాయి అన్నమాట. సో ఒక గిన్నె తీసుకో, అది స్టీల్ అన్నా ఏదన్నా మీ అవైలబిలిటీ బట్టి ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక 4 tablespoons of oil వేసుకోండి. ఆయిల్ వేసుకొని dabbakaya మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఈ dabbakaya ఉన్న తొక్కు ఉంది కదండి, అది ఉడుకుతుందనమాట. దాన్ని అంటే ముదరది తీసుకున్నారనుకోండి కొంచెం వాటర్ పోయాల్సి వస్తుంది. అదే లేత తీసుకుంటే కనుక మీకు ఇలా దీనిలోనే ఆయిల్లో అయిపోతుంది, ఆయిల్లోనే కొంచెం ఉడుకుతుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా అది వాటర్ రిలీజ్ చేస్తుంది అనమాట. చూసారా ఇక్కడ ఎంత వాటర్ రిలీజ్ అయిందో ఒక 2 మినిట్స్కే. వాటర్ ఇది ఉడికే కొద్దీ వాటర్ ఇంకా రిలీజ్ అవుతూనే ఉంటుందండి. సో రిలీజ్ అయ్యే దగ్గర నుంచి చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మీరు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కానీ అది మాడిపోతుంది. చిన్న మాడిన స్మెల్ కానీ మనకి వచ్చిందా అది మొత్తం పచ్చడి వేస్ట్ అయిపోతుంది. అండ్ కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే దగ్గరుండి ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. అదే ఒక అటు ఇటు తిరిగామంటే అయిపోతుంది. సో అందుకని జాగ్రత్తగా ఉండి చూసుకుంటే వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనము ఆవాలు మెంతులు, నేను ఇది చిన్న కాయ కాబట్టి ఒక స్పూన్ స్పూన్ తీసుకున్నాను. సో అవి వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇవన్నీ చేసేసుకున్నాను కాబట్టి అప్పుడు మీకు చూపించడానికి అవ్వలేదు. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా. సో ఆవాలు మెంతులు అవి ఒక గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వాటర్ చూసారా ఎలా రిలీజ్ అవుతుందో, బాగా ముక్కంతా దానిలోనే ఉడుకుతుంది. ఉడికేదాకా వెయిట్ చేయండి, మాడకుండా కొంచెం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. సో ఇదంతా ఏంటంటే వాటర్ వేస్తే ఏమవుతుందంటే ముదరదు అనుకోండి, వాటర్ వేసి ఎంతసేపు అయినా కానీ అది కన్సిస్టెన్సీ ఇంతలా ఉండదన్నమాట. సో మనం దీంతో వచ్చిన వాటర్ ఏదైతే దబ్బకాయలో వచ్చిన పులుపు ఆ వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ రిలీజ్ అయిన వాటర్తో చేసుకుంటే ఏంటంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. వాటర్తో చేసింది ఏంటంటే ఒక 3-4 డేస్కి పాడైపోతుంది. సో ఇలా న్యాచురల్గా రిలీజ్ అయిన వాటర్ ఏంటంటే అది ఎక్కువ రోజు స్టోర్ అవుతుంది. మీరు లోపల కూడా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోకర్లేదు, అది మోస్ట్లీ 15, 20, 25 డేస్ వరకు అలా ఉంటూనే ఉంటుంది. సో మనకు బోర్ కొట్టి పడేయాలి తప్ప అదైతే ఉంటూనే ఉంటుందన్నమాట. సో దీని తర్వాత ఏంటంటే కొంచెం బెల్లం తీసుకోండి. నాకు ఆ కాయకి ఎంత సరిపడా వచ్చిందంటే అది ఒక చిన్న సైజు బెల్లము, అంటే మనకి ఏమంటారు పిడికేడు బెల్లం ముక్క. పిడికెడు అంటే మీ బెల్లం స్వీట్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను అదంతా దానిలో హాఫే వేసాను, అంత తరుక్కున్నాను కానీ దానిలో హాఫ్ వేసాను. సో వాటర్ చూసారా, ముక్కలంతా పైకి అలా తేలుతూ ఉన్నాయి. సో దాన్ని బట్టి చూసుకొని చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో వాటర్. ఆ వాటర్ అంతా దానిలోనే ఉడికి నెమ్మదిగా తొక్కంతా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఈ పచ్చడి మొత్తం తొక్కుతూనే ఉంటుందండి, ఎందుకంటే ఆ పచ్చడిలో ఆ ఫ్లేవర్ మొత్తం ఆ తొక్కే బయటకి మనం తింటుంటే భలే అనిపిస్తుంది అనమాట. చూసారా, బెల్లం వేసేసాను. బెల్లం వేసేసిన తర్వాత మీరు అదంతా కలిపేసుకొని ఒక 2 minutes దాన్ని ఆ వాటర్లోనే అదంతా మిక్స్ అయ్యేదాకా కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉన్నంతసేపు మాడకుండా చూసుకోండి. ఒక 2 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండండి. బెల్లం వేసాం కదండి. సో బెల్లం వేసిన తర్వాత ఇదంతా కొంచెం మీకు అలా బెల్లం వేసాం కదండి. బెల్లం వేసిన తర్వాత ఈ చిక్కగా అవుతుంది. ఇది చిక్కగా అయ్యేంత వరకు కొంచెం చూసుకుంటూ ఉండండి. వాటర్ అంటే బెల్లం కరిగిన తర్వాత వాటర్ ఇదంతా. సో దీనిలో కూడా ఆ ముక్క ఉడికి ముక్కకి ఈ బెల్లం రసం పడుతుందన్నమాట, బెల్లం తీపి పడుతుంది. సో ఉప్పు బెల్లము వేసాము. దీని తర్వాత మనం ఏంటంటే నెమ్మదిగా తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా చూసుకోండి. అడుగంటిందా స్మెల్, మాడిన స్మెల్ వస్తే, నేను పదే పదే చెప్తున్నా, మాడిన స్మెల్ వస్తే కనుక అది అస్సలు పనికిరాదు పచ్చడి, ఊరికనే వేస్ట్ అయిపోతుంది. సో దగ్గర పడేంత వరకు చూసుకోండి. మనకి మనం స్వీట్స్కి చిక్కటి పానకంలాగా తీస్తాం కదా, పాకం రావాలి పాకం రావాలి అనుకుంటాం కదా. సో అలాగే ఇది చాలా దగ్గర పడాలన్నమాట, పాకంలాగా రావాలి. ఇది కూడా వాటరీగా ఉన్నప్పుడు కారం వేసేయకండి. ఇది కొంచెం మైల్డ్గా దగ్గర పడిన తర్వాత సో నేను కొంచెం షుగర్ వేస్తున్నా. బెల్లం వేసిన పంచదార పడకపోతే అది టేస్ట్ వేరేగా ఉంటుంది, బెల్లం టేస్ట్ వేరేగా ఉంటుంది, పంచదార ఫ్లేవర్ వేరేగా ఉంటుంది కదా. కొంచెమే, అది కూడా నేను హాఫ్ స్పూన్ పంచదార వేసాను, ఫుల్ స్పూన్ కూడా కాదు. సో హాఫ్ స్పూన్ వేసుకొని జాగ్రత్తగా కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత ఇది అంతా దగ్గరుండి చూడండి, అప్పటికి బాయిల్ అవుతూ ఉన్నాయి కదా. సో దగ్గర దగ్గర పడేంత వరకు చూసుకుంటూ ఉండాలి. వాటర్ రిలీజ్ చూడండి ఎంత చిక్కగా వచ్చిందో, అంత చిక్కగా ఇంకా చిక్కగా రావాలి. వస్తూ ఉన్న టైంలో మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అది బాగా దగ్గర పడుతుంది. అప్పుడు మెంతి పౌడర్, మెంతి ఆవా పౌడర్ ఉంది కదా, ఆ మెంతి ఆవా పౌడర్ వేద్దాము. లేకపోతే ఇప్పుడు వేయకపోతే ఏమవుతుందంటే ఈ పులుపు ఇవన్నీ, ఈ టేస్ట్, ఉప్పు కారం ఇవన్నీ పట్టవన్నమాట. తర్వాత ఒక కొంచెం సేపు ఆగి వేస్తే, ఈ చిక్కగా ఉన్న టైంలో వేస్తే ఏంటంటే మొత్తం పట్టుకుంటుంది ముక్కకి. సో దాని తర్వాత కొంచెం మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని తర్వాత కారం వేసుకోండి. కారం క్లిప్ పక్కన వస్తుంది చూడండి. కారం వేసేసుకోండి. అంటే ఇక్కడ నేను 2 స్పూన్స్ are 3 spoons వేసాను కారము. మీ కారం ఏంటంటే ఎక్కువ కారం ఉంటే 2 స్పూన్స్ వేసుకోండి, తక్కువ కారం ఉంటే ఒక 3-4 కారం వేసుకోండి, స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోండి. సో జాగ్రత్తగా దగ్గరుండి కలుపుకొని తిప్పుకోండి, మాడద్దు. ఇది మాడిపోతే అస్సలు స్మెల్ బాగోదు. జాగ్రత్తగా ఉండి చూసుకోండి. దీని తర్వాత ఏం చేయాలంటే మనము పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసేయండి. ఈ కొంచెం సేపు ఇలా ఒక 2-3 టైమ్స్ బాయిల్ అయిన తర్వాత ఈ బాయిలింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఈ ముక్కకి అంతా పడుతుంది కదా, ఉప్పు కారము ఇంకా తీపి బెల్లము కొంచెం పంచదార, ఇంకా మనం ఆవ మెంతి పిండి వేసాం కాబట్టి అన్నీ ఒక్కసారి బాయిల్ అవుతూ ఉండగా దానికి పడుతూ ఉండగా పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్నవి సన్న సన్నవి తీసుకొని వేసేసుకోండి. వేసేసుకొని పక్కన పెట్టుకోండి. అలా కలుపుతూ ఉండండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత 10 నిమిషాలకి అదే నెమ్మదిగా చిక్కపడుతూ ఉంటుందన్నమాట. ఇది బాగా దగ్గర పడిన తర్వాత, యాక్చువల్గా ఇక్కడితో దగ్గర పడిపోయిన తర్వాత పచ్చడి అయిపోతుందండి. దీని తర్వాత పోపు వేసుకోవాలి మనము. పోపుకి మనకు కావాల్సింది ఏంటంటే ఆవాలు, జీలకర్ర వేసుకోకర్లా దీనిలో, మామూలుగా వేసుకోండి. మెంతులు, ఆవాలు, మిరపకాయలు అండ్ ఇంగువ. ఎల్జీ ఇంగువ నేను ప్రమోట్ చేయట్లేదు, నా ఇంట్లో ఉన్నదే అది. మీకు ఏది ఇంగు ఏది కావాలంటే అది వేసుకోండి, ఏదైనా పర్లేదు. సో అవి వేసుకొని ఇంగువ మటుకు కొంచెం కంపల్సరీ అండి. ఇంగువ వేస్తే ఏంటంటే ఏంటి మెంతి ఆవా గుండా ఫ్లేవర్ ఉంటుంది కదా, అది బాగా హైలైట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో అది కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ పోపు దీనిలో కలిపేసేయండి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది, సో అందుకని యాడ్ చేయలేదు. సో దీని తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. Thank you, thanks for watching.